Welcome to Siti Daily News. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క హిందువుకు ఉంటుందని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ అన్నారు. మంగళవారం హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం హనుమాన్ చాలీసా పారాయణం, అనంతరం పంచామృత అభిషేక అష్టోత్తర నామ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి విగ్రహానికి స్వాములు భక్తులచే ప్రత్యేక పంచామృత అభిషేకాలు, పూజలు చేయించారు. స్వామివారి సేవ చేస్తూ హైందవ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతరం హారతి, మంత్ర పుష్పార్చన కార్యక్రమం, మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ స్వాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రవణ్, జైన శ్రీనివాస్, బొప్పు సతీష్, మణికంఠ, రాము, హనుమాన్ దీక్ష పరులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం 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 శ్రీరామ జయ.
రాషన్ కార్డు ఒక టవల్ కొత్తది కొనుక్కొచ్చుకోవాలి. కొబ్బరికాయ మళ్ళీ ఒక 11 రూపాయలు చిల్లర మళ్ళీ వేసుకోవడానికి, పసుపు కుంకుమ అందరూ ఇంటి నుండి బియ్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుండి కాదు, మీ ఇంటి నుండే తీసుకురావాలి. మామూలు తీసుకొచ్చి అందరూ ఇప్పుడు మనం పూజ చేసినాం కదా, చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ పూజ అప్పుడే అందరికీ ముందు ఎవరి ముందు వాళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకొని అన్నిటిపైన.
ముఖం మీద ఎవరు వేయకండి అయ్యా, ఇట్లా కింది నుండి వేయాలి.
మధ్యలో.
ముఖం మీద ఎవరు వేయకండి అయ్యా, ఇట్లా కింది నుండి వేయాలి. భూమి దిశోత్తరాత్ విరాడజాయత విరాట్ పురుషః సజాతో పక్షం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. స్థానిక అంగడి బజార్ హనుమాన్ మందిర్ నందు ప్రతి వార్షికోత్సవంలాగా ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క పంచామృత అభిషేక అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమం లక్షెట్టిపేట హనుమాన్ దీక్షాపరులు మరియు సకల భక్త జనుల ఆధ్వర్యంలో ఉదయము 6:30 గంటలకు ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరితో స్వామివారికి ప్రత్యక్షంగా పంచామృత అభిషేకములు గావించి, తదుపరి ఇప్పుడు స్వామివారి యొక్క అలంకరణ, అటు పిమ్మట హారతి, మహామంత్రపుష్పం, ప్రసాద వితరణ అనేటువంటి కార్యక్రమం ఉంది. తదుపరి మధ్యాహ్నము 12 గంటలకు స్వాములకు భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉంది. కావున ప్రతి భక్తుడు వచ్చి స్వామివారి యొక్క ప్రసాదము స్వీకరించి ఆ యొక్క హనుమత్ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలి. అంటే స్వామివారి యొక్క బలం ఏంటంటే అసాధ్యేన సుసాధ్యం కుర్యాతని. అంటే మనకి ఏది అసాధ్యం అనుకుంటామో అవన్నిటిని కూడా స్వామివారిని తలుచుకుంటే సుసాధ్యం, సంపూర్ణం చేస్తాడట. అంత బలవంతుడు స్వామివారు. కనుక ప్రతి ఒక్కరు కూడా నిత్యము దేవాలయానికి రావాలి. మనము ఎక్కడో ఏదో పూజ చేసుకుంటున్నా, ఏదో యాత్ర పోతున్నా అంటే కాదు, మన గ్రామంలో ఉన్న ఆలయాన్ని మొదలు మనం ప్రతిరోజు సందర్శించాలి. మరి ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయ దుస్తులతో వచ్చి స్వామివారిని సేవించాలి. మన హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కూడా కాపాడాలి. ఇది ప్రతి హిందూ యొక్క బాధ్యత. ఎందుకంటే ఇప్పటికీ చాలా మనము వీడియోలు చూస్తున్నాము, ఫోన్లలో వాటిలలో వైరల్ అవుతున్నాయి. మన హిందువుల పరిస్థితి ఎలా ఉందో గమనించండి. ఇప్పటికీ కూడా మనమందరం మేల్కోకపోతే తదుపరి మన పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ స్వామివారి యొక్క సేవ చేస్తూ మన ధర్మాన్ని నలుగురికి తెలియజేస్తూ అందరం కూడా మన హైందవ ధర్మ పరిరక్షణకు కృషి చేయాలని కోరుతూ జై శ్రీరామ్.